బూచి, బూచాడు అనే మాటలు మనం తరచూ వింటూ ఉంటాం. పిల్లలు మారాం చేసేటప్పుడు వాళ్ళను ఓదార్చడం కోసం బూచి వస్తోంది, బూచాడు వస్తున్నాడు అని అంటాం. అయితే ఈ బూచి, బూచాడు అనే ఈ మాటలు ఎలా వచ్చాయి అంటే, 17వ శతాబ్దంలో ఫ్రెంచ్ వారు సర్కారు ప్రాంతాల్లో తమ యొక్క స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమయంలో బుస్సీ అనేవాడు సైన్యాధిపతిగా ఉండేవాడు. ఈయన చాలా క్రూరమైనటువంటి వాడు, స్వభావం మంచిది కాదు, ప్రజల్ని హింసించేవాడు. ప్రజలు ఈయనంటే భయపడేవాళ్ళు. అలాంటి సందర్భంలో పిల్లలు ఎప్పుడైనా అల్లరి చేసేటప్పుడు బుస్సీ వస్తున్నాడు, బుస్సీ వస్తున్నాడు అంటూ పిల్లల్ని బుజ్జగించేవారు. అంటే బుస్సీ వస్తున్నాడు అనే సందర్భం ఎలాంటిది అంటే, ఆయన భూతమని, పిశాచమనో, దెయ్యమనో భావించేవాళ్ళు అనమాట. ఈ బుస్సీ అనే మాట నుంచే బూచి, బూచాడు అనే మాటలు ఇప్పటికీ వచ్చాయి. బూచాడమ్మ బూచాడు బుల్లు పెట్టెలో ఉన్నాడు అంటూ బడిపంతులు సినిమాలో ఒక పాట ఉంది. చీకటి బూచి వేకువనే లేచి అనే పాట కూడా ఉంది. ఈ బూచి, బూచాడు అనే మాటలు బుస్సీ నుంచి వచ్చినవన్నమాట. ఇవి సరి అయినవి అని మీరు అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సెలవు.